telangana రాష్ట్రంలో మంత్రులు లేక పది నెలలు కావస్తోంది. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటే మంత్రులు లేకుండా పాలించడమేనా? కనీసం మంత్రివర్గ విస్తరణ ఏర్పాటు చేయకపోవడం ఏంటని చర్చిస్తున్నారు telangana రాష్ట్ర ప్రజలు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన వారం రోజుల్లోనే మంత్రివర్గ విస్తరణ జరిగింది. కానీ telangana రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి పది నెలలు గడుస్తున్న మంత్రివర్గ విస్తరణ జరగకపోవడానికి వెనుక ఆంతర్యం ఏమిటి? ప్రధానమైన శాఖలు ఏవైతే ఉన్నాయో హోంశాఖ, విద్యాశాఖ, విద్యుత్, మున్సిపల్ శాఖలకు మంత్రులను కేటాయించకుండా ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకోవడం సబబైనా? ఇలా అయితే telangana రాష్ట్ర అభివృద్ధి, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం సాధ్యమేనా? ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే ఏవైతే మిగిలిపోయిన శాఖలకు మంత్రులు మంత్రులను సీఎం కేటాయిస్తారో లేదో వేచి చూడాలి.